ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఏం అందించబోతున్నారంటే, బిడ్డ అపాయం పొంచి ఉంది, తల్లి నీ వెనుక నీ శత్రువులు తిరుగుతూ ఉన్నారు, జాగ్రత్త. 50-55 సంవత్సరాల వయసు ఉన్న ఒక వ్యక్తి, ఆ వ్యక్తి పేరు ఇప్పుడే చెప్తాను విను. నిర్లక్ష్యం చేస్తే నిజంగా నీ కర్మ. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఈ వ్యక్తి నీతో ఉంటున్నాడు, నీ చుట్టూ తిరుగుతున్నాడు, ప్రతి ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తూ ఉన్నాడు, నీ నీడల వెన్నంటి తిరుగుతూ ఉన్నాడు. నువ్వు ఏం పని చేస్తున్నావో, ఎటు వెళుతున్నావో, ఎంత ఖర్చు చేస్తున్నావో, ఎంత సంపాదిస్తున్నావో, ఎవరిని మాట్లాడుతున్నావో, ఏ ప్రయత్నాలు చేస్తూ ఉన్నావో నీ బాధనే చూస్తున్నాడు, నీ దుఃఖాన్ని చూస్తున్నాడు, నువ్వు ఎలాంటి స్థితిని అనుభవిస్తున్నావో చూస్తున్నాడు, ప్రతి ఒక్క విషయాన్ని కూడా గమనిస్తూనే ఉన్నాడు. నీ నీడలా నువ్వు ఏం చేసినా ఎటు వెళ్ళినా తన కన్ను నీ మీదే ఉంది. ఈ 50-55 మధ్య వయసున్న ఈ వ్యక్తి ఎందుకు నిన్ను ఇంతలా గమనిస్తున్నాడు, నీ చుట్టూ తిరుగుతున్నాడు, ఎందుకు నిన్ను అంత పరీక్షగా చూస్తున్నాడు, ఎందుకింత దీక్షణంగా చూస్తున్నాడు ఖచ్చితంగా తెలుసుకోవాలి బిడ్డ. ఎందుకంటే ఈ వ్యక్తి మనసులో ఏముంది, ఎందుకు ఇలా చేస్తున్నాడో తెలుసుకుంటేనే నువ్వు జీవితంలో ఒక్క అడుగు ముందుకు వేయగలవు, లేకపోతే నష్టపోతావు. నిజంగా నీ కర్మ అని చెప్పి బాబాగారు ఈరోజు జాగ్రత్త అంటున్నారు. ఈ ఒక నిగూఢ ఒక నిడారార్థం దాగి ఉంది సందేశంలో వచ్చారండి. బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు, అసలు బాబాగారి మాటలు వినుకున్న మర్మం ఏమిటి, అంతరార్థం ఏమిటి, అర్థం పరమార్థం ఏమిటి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకు ఇలా అంటున్నారు, అసలు ఆ వ్యక్తి ఎవరు, ఎంతమంది సాయి భక్తులు ఉండగా అయితే నీ కంట పడింది, మీ చెవున పడింది అంటే అర్థం ఏమిటి? బాబాగారు మిమ్మల్ని ఎంచుకున్నారు, మిమ్మల్ని ఎంపిక చేసుకున్నారు, మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు. కాబట్టి ఒక హెచ్చరిక మీకు అందిస్తున్నారు. అందించినప్పుడు మీరు గనుక అందుకొని అలా బాబాగారి అడుగు జాడల్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోయారు అంటే, బాబాగారి ఒడిదుడుకులను ఒక్కసారి చేరారు అంటే అంతే, అంతటితో ఆఖరైపోతుంది. కన్నీళ్లు కానీ, కష్టాలు కానీ, మోసాలు కానీ, దరిద్రాలు కానీ, చెడు ప్రయోగాలు కానీ, చెడు శక్తులు కానీ ఏవి కూడా మీ దరిదాపుల్లోకి కూడా రాలేవు. ఎందుకంటే బాబాగారు తన రక్షణ వలయంలో తన బిడ్డల్ని ఉంచుతారు. మన దగ్గరికి ఏవైనా రావాలి, మనల్ని తాకాలి, కన్నెత్తి చూడాలి అన్నా ఎదుట బాబాగారు ఉంటారు. బాబాగారిని చూస్తే గజగజలాడిపోతాయి. బాబాగారిని దాటి మనల్ని చేరుకోగలవా? ఏవైనా తాకగలవా? మాడి మసైపోతాయి. కాబట్టి ఈరోజు బాబాగారి యొక్క సందేశం తప్పకుండా వినండి. తల్లి, ఈ వ్యక్తి నీ గురించి చెప్పాలి అంటే ఇప్పుడు కాదమ్మా, కొన్ని రోజులుగాను, వారాలుగాను, నెలలుగాను కాదు. ఈ వ్యక్తి నిన్ను గమనిస్తున్నది, నీ వెంట పడుతున్నది, నీ చుట్టూ తిరుగుతున్నది, నీ నీడలా ఉంటున్నది. కొన్ని ఏళ్లుగా ఇదే పని చేస్తున్నాడు ఆ వ్యక్తి. నీ విషయంలో ప్రతిసారి సమయం దొరికినప్పుడు, అతను దొరికినప్పుడు తన ప్రతాపాన్ని చూపిస్తూనే పోతున్నాడు, తన పనితనాన్ని చేసుకుంటూనే పోతున్నాడు. కానీ నువ్వు అది గుర్తించలేకపోతున్నావు, గమనించలేకపోతున్నావు, పసిగట్టలేకపోతున్నావు. అంతలా నీ నీడలా ఉన్నాడు. ప్రతి క్షణం కూడా, ప్రతి క్షణం అడుగడుగున ఎక్కడ చూసినా ఎటు వెళ్ళినా నీ నీడలాగానే ఉంటున్నాడు. నీ నీడలా వస్తున్నాడు, నీ నీడలా తిరుగుతున్నాడు. ఎక్కడ అవకాశం దొరుకుతుందా, ఎక్కడ జోరు పడదామా అన్నట్టు ఆ వ్యక్తి మీ వెంట తిరుగుతున్నాడు. కానీ తను ఈ విషయంలో కల్పించుకునే సందర్భము, సమయము, సందర్భం లేకపోయినా, అవసరం లేకపోయినా తన చాతుర్యాన్ని చూపిస్తూనే ఉన్నాడు, తన పనితనాన్ని చూపిస్తూనే ఉన్నాడు. కానీ నువ్వు అది గుర్తించలేక కనుక్కోలేకపోతున్నావు. దానికి కారణం ఏమిటంటే నీ చుట్టూ ఏం జరుగుతుంది, అసలు నీ వెంట ఎవరు వెంట పడుతున్నారు, నీ నీడలా ఎవరు పడుతున్నారు, తిరుగుతున్నారు, నీ విషయంలో వాళ్ళు చేస్తున్నది మంచా చెడా ఏది కూడా నువ్వు తెలుసుకోలేక గుడ్డిగా అలా వెళ్ళిపోతూ ఉన్నావు. అంతే, నీ చుట్టూ ఏం జరుగుతుందో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు, కనిపెట్టలేకపోతున్నావు, నీకు అసలు గమనానికే రాలేదు. అయితే ఇంతకాలం నుండి కొంతకాలం కష్టాలను పడ్డావు, బాధలను అనుభవించావు, అవకాశాలు లేక అల్లాడిపోయావు. కష్టాలను పడ్డావు, బాధలను అనుభవించావు, అవకాశాలు లేక అల్లాడిపోయావు. సంపద తక్కువండి.
అనుకోలేని సమస్యలను ఎదుర్కొని బాధపడుతూనే వచ్చావు. కానీ నీ మనసుకు అనిపించేది, ఇది నన్ను పెద్దగా భరించే బాధ అవుతుందేమో, నేను భరించలేని కష్టమవుతుందేమో, తీర్చుకోలేని కష్టమవుతుందేమో, ఎలా భగవంతుడా బాబా ఏం చేయను, నేను ఇలాంటి సమయంలో ఉన్నాను అన్న అంత అతి పెద్ద సమస్య కూడా ఏంటంటే నువ్వు భరించగలిగే అంత అవుతుంది. అంత కొండంత సమస్య కూడా నీకు చీమంతగా తగులుతూ ఉంటుంది. అది ఒక రకంగా నీకు అదృష్టమే అని చెప్పాలి. ఆ అదృష్టానికి కారణం ఏమిటో కూడా ఈరోజు నీ సాయి బట్ట బయలు చేయబోతున్నాడు. ఆ గుట్టు రట్టు చేయబోతున్నాడు. విని తట్టుకునే గుండె నిబ్బరం నీకు ఉందా బిడ్డా? గుండె ధైర్యం నీకు ఉందా? ఉంటే గుండె గుప్పెట్లో పెట్టుకొని విను. ఒక్కసారి నీ సాయి చెప్తున్నాడు, దానికి కారణం ఏమిటి అని నీ గుండె జల్లుమంటుంది, గుండె జారి అరికాళ్ళలోకి వచ్చేస్తుంది. తప్పకుండా నువ్వు తెలుసుకోవలసిన విషయమే. అందుకే నీ సాయి పసిగట్టుకొని మరి ఈరోజు నీ కోసం ఈ సందేశాన్ని తీసుకువచ్చాడు. మూసుకుపోయిన నీ కళ్ళను తెరిపించడానికి, గుడ్డిగా వెళ్తున్న నీ కళ్ళకి ఒక వెలుగును చూపించడానికి, ఆ వెలుగు ఎక్కడి నుంచి వస్తుంది నీకు అని నీకు చెప్పడానికే నీ జీవితంలో ఇది వరకు నువ్వు పడ్డ బాధలన్నీ, కష్టాలను, అగచాట్లు కానీ కన్నీళ్లు కానీ ఏంటంటే అవన్నీ ఒక్కసారిగా నీ మీద పడి నీకు ఊపిరి సలపనివ్వకుండా చేసి ఉక్కిరి బిక్కిరి చేసేలాంటి సమస్యలే వచ్చాయి, బాధలే వచ్చాయి, కష్టాలే వచ్చాయి. కానీ ఆ కష్టాల సుడిగుండంలో నువ్వు కొట్టుకుపోకుండా, ఆ బాధల సునామీలో నువ్వు కొట్టుకుపోకుండా పెను ప్రమాదం నుంచి చిరు ప్రమాదం వరకు తప్పించుకోగలుగుతున్నావు. దానికి కారణం ఏంటో తెలుసా బిడ్డా? ఏ శక్తి నీ వెంట పడుతుందో తెలుసా? కానీ ఈ వ్యక్తి నీ వెంట ఎందుకు పడుతున్నాడో తెలుసా? నిన్ను ఎందుకు గమనిస్తున్నాడో తెలుసా?
మరి ఈ కష్టాలన్నింటికీ, నీ బాధలన్నింటికీ కారణం ఈ వ్యక్తేనా అని నీ మనసులో అనుమానం రావచ్చు. బాబా, మరి ఇన్నాళ్ళు నేను కాస్తో కూస్తో కష్టాలైతే పడ్డాను, ఎన్నో కన్నీళ్లు దిగమంగుకున్నాను, ఎన్నో బాధలు అగచాట్లను భరించాను. మరి
వీటన్నింటికీ కూడా నేను కాస్తో కూస్తో కష్టాలైతే పడ్డాను, ఎన్నో కన్నీళ్లు దిగమంగుకున్నాను. మరి వీటన్నింటినీ కూడా కారణం ఈ వ్యక్తేనా బాబా అని నువ్వు అడిగినట్లయితే నేను ఏమి సమాధానం చెప్పాలో ఒక్క నిమిషం ఆలోచించు బిడ్డ. కళ్ళు మూసుకొని నా బాబా నాకు ఇప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం చెప్తాడు అని మనసు పెట్టి ఆలోచించు. నీ మనసు ఏం చెబుతుందో
అందని సమాధానం ఈరోజు నీ సాయి నీకు అందిస్తున్నాడు. కలలో కూడా ఊహించి ఉండవు. నువ్వు ఈ సాయి సమాధానం విన్నావంటే నీ తల గిర్రం తిరుగుతుంది, కళ్ళు తిరుగుతాయి, భయం కమ్ముతుంది. ఎందుకంటే ఇప్పటికే నీ మనసు నీకు చెప్పే ఉంటుంది. ఏం చెప్తుంది? నేను పడుతున్న కష్టాలు బాధలు అన్నింటికీ కారణమైతే నా నీడలా నా చుట్టూ తిరుగుతూ ఉన్న ఈ వ్యక్తి కారణం అని నీ మనసు చెప్తుంది కదా. ఇప్పుడు నీ మనసు చెప్పింది నువ్వు ఆలోచించి ఈరోజు మాత్రం 100కు 100% కూడా అది అబద్ధం బిడ్డ, తప్పు. నువ్వు పెను ప్రమాదాల నుంచి, కష్టాలు సుడిగుండం నుంచి బయట పెడుతున్నావు. అడుగడుగునా కూడా నువ్వు తప్పు చేయబోతున్నావు, తప్పుదారిన వెళ్ళబోతున్నావు, పొరపాటు చేయబోతున్నా గ్రహపాటుతో ఇంకొకటి చేయబోతున్నావు కూడా. వాటన్నింటినీ కూడా దారి మళ్లించి నిన్ను దారిలో పెడుతున్నది ఈ వ్యక్తే. నీ పెద్ద కష్టం కూడా తప్పించి చిన్న కష్టంగా తను అంత కష్టాన్ని తను మోసి రవ్వంత కష్టాన్ని పరిచయం చేసింది కూడా ఏ వ్యక్తి. ఎందుకంటే తనను తెలుసు, నా బిడ్డ ఇంత పెద్ద కష్టం వచ్చి నెత్తిన పడితే నా బిడ్డ తట్టుకోలేడు కాబట్టి ఆ కష్టము, బాధ, భయము, భారము మొత్తం నేనే భరిస్తాను, నా బిడ్డకు అంత కష్టాన్ని ఇవ్వలేను అని ఆలోచిస్తూ
ఈ వ్యక్తి ఎవరో తెలుసా? నువ్వు చేసే పని ఎలా ఉంది, ఎలా సంపాదిస్తున్నావు, ఈ దారిలో వెళ్తున్నావా, ఇందులో పూలు ఉన్నాయా, ముళ్ళు ఉన్నాయా, ఈ దారిలో వెళ్తున్నావా, ఇందులో రాళ్ళు ఉన్నాయా, ఈ దారిలో వెళ్తే వాడి జీవితం బాగుంటుంది అని తాను రక్తాలు కార్చి గాయాలు తగిలి ఓర్చుకొని ముందుగా పరీక్ష చేసి అది మంచి దారా కాదా అని నిర్ధారించిన తరువాతే ఆ దారిలో నిన్ను పంపుతున్న ఆ వ్యక్తి ఎవరో తెలుసా? నీ కన్న తల్లి తండ్రి. 50-55 సంవత్సరాల మధ్య వయసున్న ఈ వ్యక్తి అడుగడుగునా అడుగడుగునా నిన్ను గమనిస్తూ నీతోనే ఉన్నాడు. మంచి చెడులను చెప్తున్నాడు. నువ్వు ఏం చేస్తున్నావు, ఎటు వెళుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, నువ్వు చేస్తున్న పని ఎలా ఉంది, కష్టమా నష్టమా ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూనే ఉన్నాడు. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.